హాయ్ అండి, ఈరోజు ఆంజనేయ స్వామికి వడమాల చేశాను. ఇలా మాల చేశాను. కావాల్సిన పదార్థాలు: ఒక కటోరి బియ్యం పిండి, ఒక కటోరి గోధుమ పిండి, ఒక కటోరి షుగర్ తీసుకున్నానండి నేను. ఒక మిక్సీలో పౌడర్ చేసుకోవాలి. షుగరు రెండు ఇలాచీలు వేసి మిక్సీ చేశాను. ఆ పౌడరు వేసి మూడు కలుపుకోవాలి. పాలతో కలుపుకోవాలండి. మన పూరి ముద్దలాగా కలపాలి. పాలేసి ఇలా ముద్దలాగా చేసుకోవాలి. కొంచెం గీ రాసుకోవాలి దానిపైన మెత్తగా రావడానికి. చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకోవాలి అప్పాలు. అప్పాల కోసం అన్ని చిన్న చిన్న బాల్స్ రెడీ చేసుకొని ఉంచుకోవాలి. ఇలా చిన్న చిన్న బాల్స్ చేసుకున్న తర్వాత చేతిలో వేసి అలా నొక్కడం ఒత్తితే చిన్న అప్పాల్లాగా వస్తాయండి. ఇలా చిన్న చిన్న ఒత్తేసుకోవాలి చేతిలోనే, ఇలా చిన్న అప్పాల్లాగా. అన్నీ ఇలా అప్పాలు రెడీ పెట్టి ఉంచి డీప్ ఫ్రైకి ఆయిల్ వేడైన తర్వాత ముందే పెట్టించానండి ఆయిల్. కొన్ని అప్పాలు వేసుకొని అలా డీప్ ఫ్రై చేసుకోవాలి గోల్డెన్ కలర్లో వచ్చేంత వరకు. ఆంజనేయ స్వామికి సాటర్డే కానీ, అలా హనుమాన్ జయంతి రోజు కానీ, ఇలా మంగళవారము ఎప్పుడైనా కూడా ఈ వడమాల చేసి ఆంజనేయ స్వామికి ఇవ్వాలండి మందిర్లో. చాలా మంచిది. మన గుడిలో అయినా మన ఇంట్లో ఫోటోకైనా ఇలా మాల చేసి వేయొచ్చు. ఇది చల్లార్చిన తర్వాత మాలగా తయారు చేసుకుంటున్నాను. ట్వంటీ సెవెన్ కానీ నూట ఎనిమిది కానీ అట్లా మాలలు చేసుకోవాలి వడమాల.